N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినైతే అస్సలు మర్చిపోకండి.
బెల్లంపల్లి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ. పేదలకు సేవ చేయడం ఆనందంగా ఉంది. మానవ సేవే మాధవ సేవ. బెల్లంపల్లి వాసవి క్లబ్ అధ్యక్షులు సానా మహేష్. నెన్నెల మండల కేంద్రంలోని మారుమూల ప్రాంతమైన మన్నెగూడెం గ్రామ పంచాయతీలోని భోగంపల్లిలో నిరుపేదలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యులు రేణుకుంట్ల శ్రీనివాస్, బెల్లంపల్లి వాసవి క్లబ్ అధ్యక్షులు సానా మహేష్ మాట్లాడుతూ కరోనా సమయంలో నిత్యావసర సరుకులతో పాటు అనేక సేవలు అందించామని తెలిపారు. భోగంపల్లి అమృ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, విద్యార్థులకు కనీసం అంగన్వాడీ మరియు ప్రాథమిక పాఠశాల లేకపోవడం బాధాకరమని అన్నారు. సం సంక్రాంతి పండగ సమయంలో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి విద్యార్థులకు కావలసిన వైద్య సేవలు మరియు పెన్నులు, పెన్సిల్స్, బుక్స్ అందిస్తామని వెల్లడించారు.
పిల్లలు ఉన్నారు సార్. వీళ్ళకు కనీసం ఒక స్కూల్ సౌకర్యం కూడా లేదు. ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాతనే వెళ్తే కృష్ణపల్లి కన్నా లేదా నెన్నెల్, ఇంకొంచెం తెలిసిన వాళ్ళు గురుకుల, అంగన్వాడికి లేదు కంప్లీట్. ఇది గ్రామ పంచాయతీ మన్నెగూడెంలో వచ్చింది. ఇటు కోనంపేటకు వచ్చినా వచ్చేది, కానీ వెళ్దామంటే కూడా ఇప్పుడు మీరు చూసింది వచ్చే దారిలో. ఇది జస్ట్ ఇది ఒక వారం రోజుల కింద మట్టి పోసింది, ఇదంతా వారం అవుతుంది. అంటే ఈ వర్షాకాలము ఈ సందర్భం చాలా గలీజ్ ఉండేది అంత ప్రాంతం అంతా. కచ్చరాలు కట్టుకుని పోవాల్సిన పరిస్థితి, దారే లేదు.
సో శాంక్షన్ అయింది సార్, రోడ్డు కూడా శాంక్షన్ అయింది, త్వరగా అది కావాలి. మీరు కూడా మీకున్న పరిచయాలలో మా గ్రామం గురించి చెప్పండి. ఆ, మీకు తోచినంత అది రోడ్డు కావచ్చు, విద్య వైద్యం కావచ్చు, కొంచెం మా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకోండి. దాదాపుగా ఇప్పుడు మా నెన్నెల మండల ప్రాంతంలో తమ్మిరెడ్డిపేట, బోగంపల్లి, పాటి, పూనంపేట చిన్న చిన్న ఈ గ్రామాలు అనేవి కొంచెం వెనుకబడి పోతా ఉన్నాయి. సరే, అది.
బెల్లంపల్లిలో ఇది ఒక గ్రామం ఉందని, ఈ గ్రామంలో ఇట్లా రోడ్డు ఉందని నాకైతే ఊహ కూడా లేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ వేణుకుంటా thank you very much. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఫస్ట్ సీన్ అంకుల్ సీన్ అంకుల్కి వెనకాల సీన్ అన్నకి చెప్తే మీ ప్రాబ్లమ్ని హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేయడానికి ముందడుగు మేమైతే ఉంటాం ఫస్ట్. ఇదైతే నేను చెప్పగలుగుతా. అండ్ ఇంకోటి అన్నగారు అన్నట్టు సంక్రాంతికి ముందే మెడికల్ క్యాంప్ అండ్ మీ పిల్లవాళ్ళకి పెన్సిల్ బుక్స్ అన్ని పంచేందుకు కూడా ముందడుగు వేస్తాం పక్క అన్నమాట తీయకుండా. సేమ్ మీకు వెంకటేశ్వర స్వామి ఎట్లనో అనుగ్రహం, ఇక్కడ ముగ్గురు వెంకటేశ్వర స్వామి ఉన్నారని ఆలోచనతో పెట్టుకుని మీకు ఏ బాధ ఉన్నా వీళ్ళిద్దరికి షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మా తరపు నుంచి ఏదైనా సాల్వ్ చేయాలనిపిస్తే సాల్వ్ చేసేస్తాం. ఇది ఒక్కటే నేను చెప్పగలుగుతుంది అంతే.